అంటే పెట్టి కింద పెట్టి కింద పెట్టేసి దాంట్లో కూడా మళ్ళీ ఇచ్చేద్దాం కొన్ని.
చూసి ఇదో పాత పైన ఒకటి రెడీగా, ఇదిగో పాత మావా. అదే అట్లా చూపించమ్మా. పైకి లేపితే లేచిపోతున్నావా? యాన్ మా నువ్వు బిత్తర బిత్తర కడుతున్నావా? బిడ్డ
అవి చూపించాలంట ఆడొచ్చేటికి, ఆడొచ్చేటి చూపించాలంట.
ఏంట్లికే
Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మొట్టమొదటి సూర్య అనమాట. నేనైతే నైట్ వేటకి అయితే వెళ్తున్నాను అనమాట. చాలా ఎగ్జైట్గా నాకు కొంచెం భయం ఉంది, కొంచెం ధైర్యం కూడా ఉంది. ఎప్పుడు వెళ్ళలేదు కదా, ఇదే మొదటి సూర్య వెళ్ళడము. ఏం వేటకి వెళ్తున్నాను అనేది అక్కడైతే చూపిస్తాను అనమాట. ఈ మొదటగా ఈ వీడియోని ఎవరైనా చూస్తున్నట్టు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ముందుకైతే ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు టైం ఎంత తెలుసా? ఎంత ఇది?
టైం పది ముప్పై ఎనిమిది అవుతుంది
పది ముప్పై ఎనిమిది అవుతుందంట. మేము అస్సలు లేకపోయేకాడికి ఎంత అవుతుందో తెలీదు.
ఎగ్జాక్ట్గా. ఈరోజు మూడు నాలుగు కూడా అయిపోవచ్చు ఉదయానికి.
ఈ రెండు ఆయుధాలు ఎత్తుకుపోతాను, దాంతోపాటు ఒక కర్ర ఎత్తుకుపోతా.
కర్ర ఎత్తుకోవాలి, కర్ర ఎత్తుకోవాలి ఇంకలేదు.
ఇదా
ఆ కర్ర అయిపోద్దా? సరే తీసుకో, ఏదో తీసుకో.
ఏదో ఒకటి ఏదైనా తోడు కర్ర ఉండాలి.
ప్రస్తుతానికి మా మామ వాళ్ళు అయితే మమ్మల్ని వదిలేసి తెలిపారనమాట. ఇప్పుడు మేము వెనకాలనే బ్యాటర్లు గీటర్లు ఎత్తుకుపోతున్నాం. చాలా రిస్క్ అబ్బా నిజంగానే. ఇందో ఈ కర్ర ఎత్తుకుపోతే పాములు కొట్టగలుగుతావా?
కర్ర కూడా ఎత్తుకుపోతాడు అంతే. అసలు కొట్టలేడారు. ఈ కర్ర ఎడవగిరిపోతుంది.
సో మా తానకైతే రోజు చాలా రిస్క్ చేసి అయితే వీడియో చేస్తున్నాం. ప్లీజ్ లైక్ చేయండి ప్లీజ్ అబ్బా, ఓకేనా? ఏంటివే నువ్వా చీకట్లో కనిపించలేదు కదా ఫ్రెండ్స్, గాయత్రి ఇప్పుడు కనిపిస్తుంది అండి. మా కోసం రెడీగా ఉన్నారా జనాలు, కుక్కలు కూడా రెడీగా ఉన్నాయి. కుక్కలు కుక్కలు మీ మీ ఓ రారంట.
వస్తున్నా వస్తున్నా పని
ఐదు రెడీ చేసుకుని పోతున్నాం ఫ్రెండ్స్.
వస్తున్నాడు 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 పని లైట్ ఎత్తుకొస్తున్నాడు. నేను చూడు లైట్ వేసుకోకుండా వెళ్ళిపోతాను. నేను మర్చిపోయినా, నేను లైట్ వేసుకుపోయి. పది నలభై ఒకటి, పదకొండు కాపోతుంది ఇంకొంచెం.
పదకొండుకు వస్తుందా?
అదో పది నలభై ఒకటి టైం
ఉన్నాను ఫ్రెండ్స్ ఒక్క నిమిషం. దీన్ని వస్తున్నా. అది
పది నలభై ఒకటి.
గోదాలు గీదాలు ఎత్తుకుపోతున్నా రెడీగా.
పండి పండి ఒక్కళ్ళరా ఇంటికి వెళ్ళండి మీరు.
అయ్యమ్మే మీరు కింద పాములు చూసుకుంటే బాగుంది తల్లిరా. చిన్న నైట్ కదబ్బా,
కర్ర ఎత్తుకొస్తారా? హై చిన్న ఏట కుక్కలు కదా.
ఇప్పుడే బాగుంటుంది. పాములు గీములు చూసుకుంటా.
ఈ వేట పొగులు చేయలేరు, ఈ ఏట పొగులు చేయలేరు నైటే.
మా కుక్కలు పంపించే ముందా పాములు గీములు వెళ్ళిపోతాయా? అవి ఐదు కూడా భయమే.
ఇక్కడ మానం మానం జాగ్రత్త.
జాగ్రత్త చూస్తే సద్ద పైరా పోతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే
అవి కూడా మనం పోతేనే పోతాయి.
జాగ్రత్తగా పోండి మీరు, తోసేస్తాయి. రెడీగా ఉందంట.
ఏమైంది?
కదా గాలికి.
ఇదో పాత పైన ఒకటి రెడీగా, ఇదిగో పాత ఫస్ట్ పై పైన రెడీగా
పా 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 పా.
బంధువులు రెడీగా ఉందంట ఫ్రెండ్స్.
ఏ మర్చినా కనబడలేదంట. అంటే నాకు అసలు కనబడలే.
రెడీగా ఉందంట.
మీకు మీకు అందరూ చెప్పిన నాకే కనబడ ముందు.
అది మందలా నేను మొదలు ముందా
నేను చెప్పిన సాప్ చేస్తా అనేసి ఏ కళ్ళు కూడా కనబడలేదే నాకు సర్దుపోయిరికే. నువ్వు చెప్పులు కూడా వేసుకొచ్చుకోలేదు. నువ్వు
ఏడ ఇంకొకటి ఏడ కూడా ఏం కనిపిలా.
మాట్లాడబాకనంట. ఎడకా ఏడ బాలే, నాకు బగ్దాద్ తెలుసు.
దీనిలో చూద్దాం, దీనిలో తీసుకొస్తారంట. ఏడ ఏం కనిపించడా? ఇద్దో ఇదిగో ఫ్రెండ్స్ కనిపిస్తుంది కదా, ఇదే అనమాట మనం ఆటి రోజు.
పుట్టు కొడుకుంది.
సరే మనం ఎక్కడ పాప పాప మరి టైం వేస్ట్.
పండితే పండితే
ఏమో ఇదిమో యాంజా
అదే
ఏదో లేచింది పెద్ద అది లేచింది పుట్ట పెద్ద వాళ్ళమ్మ.
చెయ్యి కక్కమంటా
వీటి కూసేమో ఒక దెబ్బ పొన్నేస్తే గమ్ముగా
హే
గుమ్మనది
ఈ తినేస్తా ఏం ఇచ్చాను ఇప్పుడు. ఏడా
ఇది.
ఏడా
నెరలేడుస్తున్నాయి చూడు, వదులుతున్నాయి దారి వదులుతున్నాయి ఇట్లకి దారి వదులుతా
లేలే మళ్ళీ వేస్తా.
ఇసులు పట్టే విధానం ఇలా ఉంటుంది అన్నమాట. ఏడ మామూలు
ఆవారం
నువ్వు మాట్లాడు, ఒకటే మాట్లాడు.
ఏడ ఏడ ఏడలేస్తున్నా ఇప్పుడు
ఆవారం వేస్తా బ్యాటరీ బాగా కళ్ళు
పైన
చూడదా
బ్యాటరీ కళ్ళు తిరిగి బ్యాటరీ కళ్ళు తిరిగి వేయకూడదు,
తినేపేస్తా కలు కలు కడిగి పెడతా.
ఐదు కండ్లకి వేయకూడదు,
బయట కళ్ళు వేయకూడదు.
లేవు.
అది ఇక్కడ పెడుతుంది వచ్చేసి దోచేస్తాం వాటిని.
చేస్తాను చచ్చిపోతుంది.
అయ్యా పోతుంది.
ఏర్పించుకొని
ఇందో ఫ్రెండ్స్ ఇవి అనమాట.
దూరం మడేస్తున్నదా మరపోగా.
ఇందో ఇప్పుడు ఈ లైట్ కోసం రావాలన్నమాట.
ఫాస్ట్
ఇది మ్యాజిక్ అనమాట. ఈ లైట్ కోసం ఇవి వచ్చేస్తాయన్నమాట.
ఈ లైట్కి అన్ని వచ్చేస్తాయి
వీటి పేరే ఇసురులు అంటారు మా ఏరియాలో అయితే. కొంతమంది దీన్ని ఏమంటారు అంటే ఏమంటారు అయితే పొట్ట ఇసురు, పొట్ట పురుగులు అంటారు అనమాట.
పుట్ట పురుగులు. మా ఊర్లో అయితే ఇసుళ్ళు అని పిలుస్తాం మేమైతే.
రెండు
అది మంచి పని.
ఇట్టేసి ఇట్టే ముందుగా కూర్చున్నా,
అమ్మ నా మీద వచ్చేస్తున్నాయి బండి.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నాయో వీటిని ఇసురులు అంటారు అనమాట.
ఇంకొచ్చున్నానా?
ఇంకో ఇవి తింటే చాలా ఆరోగ్యం మామూలుగా చాలా మంది తెలిసి ఉంటుంది ఇది.
ఈ చూడు నా మీదకి వచ్చేసింది.
నన్ను అయితే ఎక్కేసినాయి
అర్రా
సూలు లగ్గడెళ్తున్నాయి నాకైతే.
నా మీద వచ్చాను వచ్చాను నాతో కూడా.
పెట్టు
ఇక్కడికి రావాలా?
బొట్ట
నాకు తెలిస్తే కదా. ఒరే అవును, ఆ జుడు పువ్వులు మాత్రం వచ్చేసినాయి.
బర్రే గాయత్రి పువ్వులు ఉన్నట్టున్నాయా?
ఏ నా ముందు చూడు ఎన్ని తిరుగుతున్నాయో, చిక్కులు వచ్చేసింది నాకు. ఆడు చూడు ఎన్ని వచ్చేసినాయో.
ఆయన ఊదుకుంటున్నాడు మా
రామయ్య నా పైట దొక్కేసిన రామయ్య, నా పైట దొక్కేసిన, పైకి
అదే వస్తున్నది.
అత్త అసలు నాకేం కనిపించలేదరా.
దొక్కేసినాడు మా రామయ్య.
ఆడు చూడు
చూడండి ఫ్రెండ్స్ మొత్తానికి హైలైట్ అయింది ఈరోజు అయితే. చూడండి పట్నయ్య ఇట్లా చూడదా
అట్ట చూడు నలపతా
చేతులు
ఎక్కేసి నువ్వు చేయి అటు పెట్టినట్టు చాలు,
మరి
జిల్లుగా పైన పడుతున్నాయి.
నువ్వు చేయి అటు పెడితే చాలు ఎక్కేసి.
రెడీగా ఉండి ఇంకా దెయ్యాలు వస్తాయి ఇంకా దీనికి
సినిమా కానీ చూసింటే బాగుండదు కానీ భయం.
అక్కడ నాకు భయం అయిపోయి రాలా
దెయ్యాలు వస్తాయి ఇక్కడికా.
వచ్చేస్తాయి.
ఇంకేం దెయ్యాలు దెయ్యాలకు భయపడతారు అసలు.
అలాంటప్పుడు ఎట్లా టైం తలుసుకోకూడదు, ఇసుళ్ళు ఇసుళ్ళు అనుకోవాలి.
బా చిన్న గుంట అయితే తవ్వుకోవాలన్నమాట, ఎందుకంటే ఆ పురుగులు వచ్చేదానికి ఈ ఇసులు
దెయ్యాలు
నువ్వు లైట్ అట్ట తిప్పుతుంటే అట్ట వస్తున్నాయి చూడయ్యా.
నీతో కూడా దొరకాయి నీ లైట్
ఇట్లా ఎత్తుకొని మనం నోట్లు వేసుకుంటే. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా బా
జిల్లుగున్నాయా?
మెత్తగా ఉంటాయి జిల్లు.
చిన్న మట్టి ఉంది, మట్టి ఉంది దాంట్లో.
యాడ మట్టి పడిపోయిందల్లా ఎత్తానులే, అవన్నీ వచ్చినాయి.
మట్టి ఎత్తాలి మావా,
అయ్యాం కదా కానీ
మట్టి రా తలదా
ఆడ ఆపేసి ఫోను.
తగలదు కానీ దాని ఆపి ఎక్కడికి వచ్చేస్తాయి ఇప్పుడు అన్నీ.
అబ్బా
దాన్ని ఎత్తిగా ఎత్తుకోద్దు మళ్ళీ ఇట్లా
ఏ ఎత్తుకోవచ్చు.
ఫోన్ పెట్టేసిన అడ్డంగా
ఎక్కడ పడాలి అయితే నేను ఆపేసలు.
పైకి.
అబ్బా
బా ఇసులు వర్షం పడినట్టుకుందా ఫ్రెండ్స్. మావా
సౌండ్ జట్టు వస్తుందా?
చిన్న సౌండ్ అట్లా ఉండండి ఒకసారి. మీరు ఇసులు సౌండ్ ఎప్పుడైతే నేనుంటే ఒకసారి కామెంట్ చేయండి. దో ఇసులు సౌండ్
ఇసులు సౌండ్
చూడండి సౌండ్ ఎట్లా వస్తుందా.
ఆయన
ఇక్కడ మైక్ పెట్టినా మీకు వినిపిస్తారు ఖచ్చితంగా.
గాలి గాలి
ఒకటి ఎలా
గాలి
ఒక్కదాన్ని చూస్తే
గాలి గాలి
కొన్ని జుడి వెళ్తున్నాయి చూడు, కొన్ని అప్పటికే
గాలి అయిపోతాయా లేదా?
అందుకే
ఎన్ని
వెళ్తున్నాయి చూడు, కొన్ని ఎక్కి వెళ్తున్నాయి వచ్చినట్టు కూడా.
ఎక్కువైపోతాయి. జాగ్రత్త చూసాం మనం. చూసి ఏం చేస్తాం ఇంకా. చిన్న ప్లాన్ కదా మోజా, సూపర్ ప్లాన్.
ఇవి నిండిపోతున్నాయి.
పట్టలేదు
నేను అందుకే నేను కట్ట రెడీ చేసుకున్నాను.
పడుతున్నాయి.
దుప్పటి తెచ్చుకున్నారు సార్.
నేను సాఫ్ తెస్తాను చెప్పిన, వద్దులే వచ్చింది. నేను
ఈ సపోర్ట్ అంటున్నాను కానీ బాగా ఎత్తు వినిపించు మళ్ళీ కానీ బాగుంటుంది.
మావా
కరెక్ట్గా అరగంట వినిపిస్తాను.
ఇది ఫ్రెండ్స్ ఇసిల్లు ఏటాకే చూసారు ఎట్లా ఉందో.
ఇదే
ఎన్ని సిల్లు అబ్బా ఎగిరిపోతున్నాం పైకి.
అట్ట పెట్టి ఎక్కేస్తే కానీ అట్ట పెట్టి కింద పెట్టి కింద పెట్టేసి దాంట్లో కూడా మళ్ళీ ఇచ్చేద్దాం కొన్ని.
వస్తాయని సిగ్గా చూసి
గాలి అంటే వెళ్తాం, కై మీదకి వెళ్తున్నాం.
మామూలు
ఇద్దరు బాగా వీటి కాడ చేస్తున్న పాములు కూడా వచ్చి ఇద్దరు ఉంటాయి మన మధ్యలో కదా.
అసలు కనబడి నేను సదరంగా కూర్చునేస్తున్నా,
ఏమవా పాములు కూడా వచ్చి గమ్ముంటాయి పక్కన.
నేను సదరంగా వచ్చి కూర్చునేస్తున్నా గమ్ముని.
నువ్వు గమ్మునుండి రామయ్య, ఎలాగైనా బాక
మావా
నాకు సరత్తా వస్తుంది బెటరా.
పాము కూడా
ఒక్క కింద పెట్టినా
పైకి లేపితే లేచిపోతున్నాయేమా. యాన్ మావా నువ్వు బిత్తర బిత్తర కడుతున్నావా? ఉండట్టు బిడ్డ
అవి చూపించాలంట, ఆడొచ్చేటికి
ఏంట్లికే
మా రావయ్య బిత్తర కాతురుడు మామ.
ఆడొచ్చేటి చూపించాలంట. ఏ సౌండ్ చూడు.
గాలి
మాగడ మాగలేసినాయి.
లేచినాయా?
గైదుడా ఆడ మనిషి ఉన్నామే. ఫీల్ ఆపుతాయా?
ఏం వచ్చేస్తున్నాయి మన కాలు
అదేమా
ఇప్పుడు అల్లేసుకోండివా
లేచిపోయినాడా దోశ
నాయన కదా
ఇప్పుడు పాలేదు బా పక్కకి.
ఇప్పుడు లేస్తామని
ఇప్పుడు ఎలా పక్కకి, ఇప్పుడు పక్కకు పాలేదు.
అది పోకు పైకి వస్తే నీళ్ళు నీళ్ళు కట్టుకంటూ తిరుక్కుంటారు.
నువ్వు బ్యాట్లు అట్టు పోయినాక అట్ట అట్ట ఏమవుతుంది
మావా?
పైకి పెట్టేసింది
మొత్తానికైతే మనం మూడు పొట్టలు చూసామన్నమాట. మూడు పొట్టలు వచ్చి ఒక పొట్ట అయితే పాస్ అయింది.
పదా
ఇప్పుడు మా మామ దగ్గర అయితే ఒక పొట్ట ఉన్నదన్నమాట. అక్కడికైతే వెళ్తున్నాం. గాయత్రి లేడీస్ మోచా
వేసుకొచ్చి గబ గబన వేసుకొచ్చేయాలి.
యా వేసుకొచ్చేదా?
ఇప్పుడు మా మామ వాళ్ళ దగ్గర ఎట్లా ఉందో చూద్దాం. గాయత్రి వాళ్ళ నాన్న ఇంకొక మామ ముగ్గురు వచ్చిన ఫ్రెండ్స్ మొత్తం.
రాలేదు కదా. దుప్పటి తీస్తే బాగున్నా.
ఇంకొకటి ఉంది, ఇంటికాడ ఉంది.
ఇంటికి వాళ్ళు సర్రం పోయి సర్రం వచ్చేలా దుప్పటి సాపెత్తుకొని వచ్చేస్తారు. దీంట్లో రెండు వచ్చేస్తాం మనకి.
బా ఎర్ర తీసాం బెరుజా మాట్లాడుచు మనం ఇక్కడ. దీని పులుగు ఉన్నాయా? ఉంటుందా?
గాలి దొన్నప్పుడల్లా పట్టుకుని ఇస్తారు దుప్పటి అడ్డంగా.
ఇంకా కోడి గుసా
తెల్లారిపోతుంది తెల్లారిపోతుంది కోడిగుచ్చా కోడిగుచ్చా
అంటే
తెల్లారిపోతుంది నేను వెళ్ళిపోవాలనిపిస్తుంది.
అమ్మా వేసుకున్నా
ఉంది.
సరే మంచిదబ్బా. నాకు అవకాశం ఉంది అట్లా. ఇదిరా ఫోటో తీసుకుందాం. దిది పట్టుకో పైకి ఎత్తుకుని ఐట్ల మీద ఏమో ఐట్ల మీద లైట్ ఆ చేతిలో చేతిలో లైట్ ఇదిరా ఆ పైపు బాగా చేసుకుంటా.